హాయ్ అండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను చూసారా, మా ఊర్లో మా అక్క ఉంది, టైం ప్రకారం గుడ్ నైట్ గుడ్ మార్నింగ్ పెడుతుందని. ఆవిడేనండి మా అక్క, మా బావ.
పెద్దనాన్న వచ్చాడు.
ఎప్పుడు వెళ్ళినా అమ్మలా చూసుకుంటుంది, చాలా ప్రేమగా చూసుకుంటుంది.
పెద్ద
హాయ్ అండి. మా అక్క, మా అమ్మ ఈవిడ ఈ ఊర్లో. నేను ఎప్పుడు వచ్చినా చాలా ప్రేమగా చూస్తుంది.
వీడియోగ్రాఫరా ఇప్పుడు?
ఎప్పుడు వచ్చినా పసుపు కుంకుమ పెడుతుంది. బెస్ట్ ఫ్రెండ్ అక్క.
ఆపేనా?
నాకు అక్క లేదండి.
ఆపేనా?
అక్క నన్ను వదిలేసి మధ్యలోనే వెళ్ళిపోయింది. అక్కలేని లోటు అదిగదిగో ఆ అక్క అయితే తీరుస్తుంది. అంతమంది చుట్టాలున్నా నన్ను మాత్రం స్పెషల్ గెస్ట్ లాగానే చూస్తుంది ఎప్పుడు.
బాయ్ బావా.
వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. I love you.